అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుత కాలంలో పెళ్ళిళ్ళంటే పెళ్లి పందిరి దగ్గర నుంచి భోజనాల వరకు, ఫోటోషూట్ల దగ్గర నుంచి బరాత్తుల వరకు భారీగా ఖర్చు చేసేస్తున్నారు. అయితే అంత ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకే విడిపోవడము, ఆత్మహత్యలు చేసుకోవడము వంటివి జరుగుతున్నాయి. అయితే ఇక ఇటీవల మహారాష్ట్రలోని పూణే నగరంలో వైష్ణవి హగవానే అని వివాహిత వరకట్న వేధింపులతో బలవన్మరణానికి పాల్పడటంతో అక్కడి మరాఠా సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి పెళ్లిళ్ల విషయంలో అంతగా ఆర్భాటాలు వద్దని, వీలైనంత వరకు సాదాసీదాగానే జరిపించుకోవాలని ఒక తీర్మానం చేసింది. అంతేకాకుండా వివాహాలను తాము ఏర్పాటు చేసిన నియమావళి ప్రకారమే జరిపించాలని తీర్మానించినట్లు ప్రకటించారు. కాదని పెళ్లిళ్ళు గ్రాండ్గా చేస్తే కుటుంబ బహిష్కరణ చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. ఇక వీటితో పాటు వరకట్న వేధింపులు ఎదురైనప్పుడు కుమార్తె తల్లిదండ్రులు ఎలా స్పందించాలి అనే విషయాలపైన అవగాహన కల్పించే కార్యక్రమాలను ఈ మరాఠా పెద్దలు నిర్ణయం తీసుకున్నారు.